వానాకాలం పంట సాగు ప్రారంభమైన ఇంకా కొనుగోలు కేంద్రాల్లో మాత్రం కొనుగోలు ప్రక్రియ ముగియడం లేదని పెద్దపల్లి బీఆర్ఎస్ నాయకురాలు దాసరి గుషా ఆరోపించారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని జాఫర్ఖాన్ కొనుగోలు కేంద్రంలో గత రాత్రి అకాల వర్షంతో తడిసిన ధాన్యాన్ని ఆమె పరిశీలించారు తడిసిన ధాన్యాన్ని ఎలాంటి కటింగ్ లేకుండా కొనుగోలు చేయాలని ఆమె డిమాండ్ చేశారు జాఫర్ పేట సొసైటీ కేంద్రంలో ఎటు చూసినా తడిచిన ధాన్యమే కనిపిస్తుందన్నారు దాసరి బుష అధికారులు ప్రజాప్రతినిధులు మాత్రం కొనుగోలు ప్రక్రియ పూర్తయిందని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు వానాకాలం ప్రారంభమైనా కూడా ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదని దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలన్నారు కట్టింగ్ లేవని చెప్తున్న ప్రజాప్రతినిధులు రైస్ మిల్లర్లు మాత్రం రైతుల వద్ద కట్టింగ్ చేస్తున్నారని మండిపడ్డారు రుణమాఫీ క్వింటాల్కు వందల బోనస్ ఇస్తామని గద్దె నిక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయడంలో విఫలమైందన్నారు. ఇప్పటికైనా పాలకులు స్పందించి కొనుగోలు కేంద్రాల్లో ఉన్న వరి ధాన్యాన్ని త్వరతగతిన కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. మరి ఇక్కడ సెంటర్లో ఎటు చూసినా కూడా తడిసిన వడ్లే కనిపిస్తు చూసినా కూడా వడ్లన్నీ కూడా తడిసిపోయి ఉన్నాయి. వచ్చేది వానాకాలం అది రానే వచ్చినాయే మళ్ళీ రోహిణి కూడా ఈ రోజు నుంచి మొదలైంది అయినప్పటికీ కూడా గిన్ని వడ్లు ఇంకా కొనలేదు అని అంటే మరి ఈ ప్రభుత్వం పడుకున్నదా నిద్రపోయే ఉందా ఇంకా లేచేది ఉండదా అని చెప్పి ప్రశ్నిస్తాను చెప్పే మాటలేమో కొండ ఉంటాయి కానీ చేసేదేమో గోరంతుంటుంది ఏడ కట్టింగ్ అసలు ఒక కిలోకి మించి కట్టింగ్ పెట్టము అని చెప్పేసి అరకిలో మించి కట్టింగ్లు పెట్టము అని చెప్పేసి మొదట్లో ఆ ఒక్క రోజు రెండు రోజులు మా అంటే ఎక్కువ ఎక్కువ వారం రోజులు అట్లా చేసిళ్ళు కానీ దాని తర్వాత నుంచి మళ్ళీ ఈ కట్టింగ్ గోసతోటే రైతులందరూ కూడా అదే సమస్యతోటి బాధపడుతున్నారు ఇప్పుడు ఈ వడ్లన్నీ కూడా తడిసినా కూడా కొంటామని చెప్తాళ్ళు మొలకొచ్చినా కూడా కొంటామని చెప్తాళ్ళు కానీ అక్కడ చెప్పే మాటలు అట్లున్నాయి కానీ చేసేది ఎట్లుందంటే ఈ మొలక రాని కూడా ఈ అంతా మొలకొస్తే మధ్యలే మంచిగా ఉంటాయి కానీ ఆ మధ్యలో వడ్లని కూడా పది కిలోల కట్టింగ్ పెట్టి తీసుకుంటారు